హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలండి. ఈరోజైతే పండగ రోజు శుభ్రంగా వాకిలంతా శుభ్రం చేసేసుకొని ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నానండి. ముగ్గు వేసిన వెంటనే వర్షం అయితే పడిపోతుందండి. అంతా వేసి కూడా అంతా వెళ్ళిపోద్దేమోనని కొంచెం అయితే టెన్షన్ అయితే పడిపోయానండి. కొంచెం సేపు మబ్బు అయితే నల్లగా లేసేసి వర్షం పడిపోద్దేమోనని కొంచెం అయితే పడిందండి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వస్తుందండి ఏకాదశి, తొలి ఏకాదశి పండగ. ఈరోజు వెంకటేశ్వర స్వామికి మహావిష్ణుమూర్తికి చాలా మంచిదండి. గుడికైతే వెళ్ళేసి అక్కడికి దండం పెట్టుకొని రావాలండి. గుడి దగ్గరికి వెళ్ళేసి రావాలి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తామని పొద్దు పొద్దున్నైతే నిద్రలేసేసి ఇంటి ముందంతా కూడా శుభ్రం చేసుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. ఈరోజు గడప దగ్గర కూడా పసుపు రాసేసుకొని ఇలా ముగ్గు పెట్టేసుకుంటే వాకిలి కానీ ఇంటి ఇంటి దగ్గర కానీ ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పండగలు అంటేనే, ఫెస్టివల్ అంటేనే చాలా బాగుంటుంది. ఇంకా ఇంక నుంచి తొలి ఏకాదశి మొదలు తొలిగా వచ్చే పండుగ తొలి ఏకాదశి. ఇక్కడి నుంచి ఇంక అన్ని పండుగలు కూడా వస్తాయండి. శ్రావణ మాసము, వినాయకుడి చవితి, ఇంకా ఆడ నుంచి ఇంకా ఒక వర్షగాను దక్షిణాయనంలో ఒకటి ఏమైనా అన్నీ కూడా పండగలేనండి. చాలా బాగుంటుంది. ఇంక నుంచి అయితేను ప్రతిరోజు కూడా పువ్వులు అయితే చక్కగా ఉన్నాయండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎలా పెట్టామంటే పువ్వులు సాయంత్రం దాకా అలాగే ఉంటున్నాయండి. పూజ అయితే నేను ఇలా చేసేసుకున్నాను. ఈరోజు పిండితో దీపారాధన చేసుకున్నానండి. బియ్యం పిండి, బెల్లము, పాలు అవన్నీ వేసేసి శుద్ధంగా మిక్సీలో పట్టేసి అమ్మనైతే శుభ్రంగా చేసేసుకొని నామాలు పెట్టేసుకొని ఆవు నెయ్యితో ఈరోజు దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ఇలాగైతే చేసేసుకున్నాను. తులసి దళాలు పెట్టుకొని తులసి దళాలు ఒక్కటైనా కానీ స్వామివారికి సమర్పించుకోవాలి. ఈరోజు ఎక్కువ మనకి దొరక్కపోయినా కానీ ఏడైనా ఒక్కటైనా తెచ్చుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టుకొని నమస్కారం చేసుకోవాలి. ఈరోజు పేలపిండి అయితే అతి ముఖ్యం అంటే పేలపిండి చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని నైవేద్యంగా పెట్టేసుకున్నానండి. ఇదండి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి దగ్గర కళ్యాణం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేసి ఇంటి దగ్గర నుంచే పిండి తీసుకొచ్చుకొని పిండితో దీపారాధన గుడిలో చేసుకుంటే చాలా మంచిదండి. గుడి దగ్గరే చేసేస్తున్నాను. అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఎదురుగ్గా నేను స్వామివారి దగ్గర పిండితో దీపారాధన అయితే ఇలా చేసేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారికి దర్శనానికి అయితే వెళ్ళాలండి.
అందరు కూడా భక్తులు అయితే ఎక్కువ వచ్చేసి ఉండారండి, చాలామంది వచ్చి ఉండారు. పిండితో అయితే అక్కడ ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని తర్వాత అయితే పిండితో ప్రమిద చేసేసుకొని తర్వాత అయితే నెయ్యి పోసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను నేనైతే. పువ్వులు తులసిమాల అవన్నీ కూడా స్వామివారి దగ్గర అక్కడేనండి, అక్కడ పెట్టేసుకొని దండం పెట్టేసుకొని దీపారాధన అయితే ఇలా చేసేసుకున్నాను. కొబ్బరికాయ అయితే కొట్టుకొని పక్కన కొట్టుకొని వచ్చి అక్కడైతే గోత్రనామాలు అయితే అసలు చెప్పరండి ఏమీ కూడాను. తిరుమల తిరుపతిలో ఎట్ట దర్శనం అండి అలాగే బయటే కొట్టేసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడ వీడియోలు కూడా ఏం తీయకూడదండి. ఉందండి. ఈరోజు చాలా మనసంతా కూడా ప్రశాంతంగా చాలా బాగుందండి. ఎవరితో కూడా ఏమి కూడా మాట్లాడకుండా ఈరోజు మౌనంగా ఉండాలి. ఏకాదశి పండుగ రోజు అలాగుంటే మనకి మంచిది. గోవిందా గోవింద అనుకుంటూ దండం పెట్టేసుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోండి ఎవరైనా కానీ చాలా మంచిది. దండి మా వారు కూడా వచ్చారు, ఇద్దరం వెళ్ళేసి కూడాను శ్రీదేవి భూదేవి సమేతంగా ఓం నమో వెంకటేశాయ. ఇదండి విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని అయితే బాగా అలంకరించేసి పెట్టుండారండి. అక్కడ ఫోటోలు అయితే తీయ తీయొద్దని అరుస్తున్నారు అక్కడ వాళ్ళు. చాలా మనసంతా ప్రశాంతంగా ఉంటుందండి. ఉందండి వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఇక్కడ కూడా తీయొద్దని అరుస్తున్నారండి. ఇంటికైతే వచ్చేసామండి దర్శనం చేసేసుకొని చాలా బాగుందండి. ఈరోజు స్వీట్ చేసుకుందామని గులాబ్ జామున్ చేస్తున్నాను. వంట అంతా కూడా రెడీ అయిపోయిందండి. ఇంటికి వచ్చేలేకే పదిన్నర పదకొండు అయిపోయిందండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అయితే వంట చేస్తా, తర్వాత గులాబ్ జామున్ కూడా చేస్తున్నానండి. చేసేసాను, రెడీ అయిపోయినాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.